ఇదేమిటో తెలుసా? ఒక తొట్టి. ఈ తొట్టిలో ఏముందో తెలుసా? ఉన్క. ఈ ఉన్క ఎట్లా వస్తుంది? వడ్లను గిర్నీలో పోసి పట్టినప్పుడు బయటకని ఉన్క పోతుంది. దీంట్లో సన్న ఉన్క అనేది కూడా వస్తుంది. అది గిర్ని లోపట వస్తుంది, ఇది బయటకు పోతుంది. చూడండి, దీన్ని ఏం చేస్తున్నాను ఇప్పుడే చూపిస్తా. చూడండి, ఇది ఏ విధంగా వాడుకుంటారో చూపిస్తా. ఇదేంటిదో తెలుసా? పేడతో చేసిన పిడక. ఎట్లా చేస్తారు? పేడను ముద్ద చేస్తారు, కింద ఉనక పోస్తారు, పోసి ఉనక మీద ముద్ద చేస్తారు. దీన్ని ఏం చేస్తానో తెలుసా? చూడండి, చూడండి, ఇలా కొడుతున్నా, కవుల కొడుతున్నా. ఈ పీసులు ఏం చేస్తా చూడండి, ఎప్పుడు ఎలాగ వాడతారో చూడండి. ఎలాగ వాడతారో చూడండి. దీన్ని చూడండి, ఈ నిప్పు తయారు చేసి అగ్గి పెట్టెలు లేనప్పుడు గొప్పింట్ల నిప్పు ఎప్పటికీ ఉండేది. ఎలా చూడండి.
చూడండి ఎలా ఇలా ఇలా పోసి నిప్పు తయారు చేసేవారు. సాయంత్రం వేళ అగ్గి రాజేసి ఎప్పటికీ ఉంటుంది. చుట్ట తాగేటప్పుడు కావలసిన ఈ పిడకతోటి నిప్పు తీసుకొని చుట్ట తాగేటోళ్ళు. చుట్ట తాగేటోళ్ళు ఎవరికైతే నిప్పు అవసరం ఉంటుందో సాయంత్రం పిడక కింద పెట్టి, పిడక పైన పెట్టి, మధ్యలో నిప్పు రాజేసిన కుంపటిలోని నిప్పు పెట్టుకొని ఇంటికి పోయి వంటలు చేసుకునేది. అట్లా చేసుకునేది. ఆ విధంగా కుంపటి పెట్టుకునేది. కుంపటి చూసిండ్రా? నా యాక్టింగ్ దయ్యంలాగా బాగుందా? ఈ విధంగా చేసి చూపిస్తున్నా. దయ్యంలాగా తయారయ్యి కుంపటిని చూపిస్తున్నా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? కుంపట్లో నిప్పు ఈ విధంగా తయారు చేసుకునేవాళ్ళు. కుంపట్లో నిప్పు ఎప్పటికీ పెట్టుకునేవాళ్ళు ఈ విధంగా.